brahmamuhurtham సమయంలో శుక్రవారం పూట నేను ఏ విధంగా పూజ చేసేది అనేది షేర్ చేయబోతున్నాను. హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానండి. Welcome back to my channel. నేను మీ Uddandapusukanya అండి. మనకి సిరిసంపదలతో పాటు ఆరోగ్యవంతమైన జీవితం కావాలంటే brahmamuhurthamలో లేవాలి. brahmamuhurthamలో నిద్ర లేవాలని ఎప్పటి నుంచో మన పండితులు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. సూర్యోదయానికి ముందే ఎవరైతే నిద్ర లేస్తారో జీవితంలో తిరుగు ఉండదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ వీడియోలో నేను brahmamuhurthamలో శుక్రవారం పూట ఏ విధంగా పూజ చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా తలస్నానం చేసుకున్న తర్వాత నేను ఇంటి బయట ద్వారలక్ష్మిని పూజించుకుంటాను. ద్వారలక్ష్మి చక్కగా బొట్లు పెట్టుకొని ముగ్గు అయితే వేసుకుంటాను అండి. బియ్య పిండితో అయితే వేసుకుంటాను. అలాగే ద్వారలక్ష్మి సైడ్ ఇరుపక్కల నేను అమ్మవారి పాదాలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు వేసేది మాత్రం చక్కగా బియ్య పిండితో వేసుకోవాలండి. ఇంటి ముందు ముగ్గును చూసి ఆ ఇంట్లో వాళ్ళు ఇల్లాలు ఎలాంటిదని చెప్తారు పెద్దవాళ్ళు, మన పెద్దవాళ్ళు. ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో లక్ష్మీదేవి సంతోషంగా వస్తుందంట. ఈ ముందు ముగ్గు వేసే గీతకి ఒక్కొక్క గీతకి ఒక్కొక్క అర్థం అయితే ఉంటుందండి. ఈ ముందు ముగ్గు లేని ఇల్లు మన శ్మశానంతో సమానమని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ముగ్గు వేయడం వల్ల ఇంటికి లక్ష్మీదేవి కళ అనేది వస్తుంది. ముగ్గును చూస్తుంటే మనసుకి ప్రశాంతంగా ఆనందంగా అనిపిస్తుంది, ఆనందంగా ఉంటుంది. శుక్రవారం పూట ఇంటి ముందు ఇట్లా ముగ్గు వేయడం వల్ల లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవికి ఇంట్లో ఆహ్వానం ఇచ్చినట్టు మన శాస్త్రాలు చెప్తాయి. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముగ్గు వేయడం వల్ల మన హిందూ సాంప్రదాయం ముఖ్య పాత్ర వహిస్తుంది అని చెప్తారు. ముగ్గు వేసిన తర్వాత నేను చక్కగా పసుపు రంగు ఎర్ర రంగుతో అయితే నేను అలంకరించుకుంటున్నాను. ఆ కుంకుమ పసుపు అయితే గుమ్మం ముందు వేయకూడదు కదా, అందుకని చక్కగా వాకిలి ముందు అయితే ముగ్గు అయితే వేసేసుకున్నానండి. ఇట్లా మనకి ఇట్లా సైడ్ బార్డర్లు అనేది కంపల్సరీ వేయాలండి, వేసుకుంటే మంచిది. వీటికి కూడా రంగులతో అయితే అలంకరించేసుకున్నాను నేను, పసుపు ఎరుపు రంగులతో. చూడ్డానికి చాలా బాగుంది కదా ముగ్గు. సింపుల్గా వచ్చిన దాంట్లోనే వేసుకుంటానండి ముగ్గు అయితే. నేను ద్వారలక్ష్మిని కూడా చక్కగా పూజ చేసుకుంటాను, అంటే ముగ్గులతో అలంకరించుకొని. చూడండి ఎంత బాగుందో అసలు చూడ్డానికి. లక్ష్మీదేవి చాలా రావడానికి ఇష్టపడుతుంది. ముగ్గు అయిపోయిన తర్వాత నేను ఇంట్లోకి వచ్చేసి దేవుడి కాడ పటాలకి పూలు తీసి చక్కగా పూజ చేసుకున్నామని పూలన్నీ దేవుడి పటాలకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆ తర్వాత ముందు రోజే నేను దీపకుందులు అవన్నీ కడిగి వాష్ చేసి పెట్టుకుంటాను. ఆ తర్వాత ఆ దీపకుందులన్నీ చక్కగా నేను పెట్టేసేసుకొని ఒత్తులు నూనె వేసేసుకొని కర్పూరం కడ్డీలు అవన్నీ పక్కనైతే పెట్టేసేసుకుంటున్నాను.
ఈరోజు నైవేద్యం కింద ఎండి ద్రాక్ష పెట్టేసుకొని చక్కగా అమ్మవారికి నీళ్ళు కూడా తాగడానికి మంచినీళ్ళు కూడా పెట్టుకున్నాను. కర్పూరం కడ్డీలు, అలాగే తులసమ్మ చెట్టు కాడ కూడా నేను దీపారాధనకి దీపకుందులో నూనె వేసి ఒత్తు వేసి పెట్టుకున్నానండి. ఇంకా అలాగే మనం పూజించే గడప ఉంటే గడప పూసుకోవచ్చు, లేకంటే అలా గడపకి లాగా భావించి నేనైతే పసుపు కుంకుమ పూజించి పెట్టుకున్నాను. దీపారాధన చేసేసి చక్కగా అగరబత్తులు వెలిగించి హారతి ఇచ్చేసేస్తున్నాను అమ్మవారికి. అలాగే ధూపం కూడా వేసేసుకుంటున్నానండి. మనం brahmamuhurtham సమయంలో పూజ చేయడానికి మొదట్లో కష్టంగా అనిపిస్తుందండి. brahmamuhurtham సమయంలో పూజ చేయడం వల్ల ఆ ఎక్స్పీరియన్స్తో చాలా అనుభూతితో చెప్తున్నాను, చాలా బాగుంటుందండి. మాటల్లో అయితే చెప్పలేను, చాలా అద్భుతంగా ఉంటుంది. మనసుకి ప్రశాంతంగా కూడా ఉంటుందండి. brahmamuhurtham సమయంలో నిద్రలేసి పూజ చేసుకోవడం వల్ల అయితే అస్సలు కష్టంగా కూడా అనిపించదండి. అదృష్టాన్ని ప్రసాదించిన ఆ భగవంతుడికి, దేవుడికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈ వీడియోస్ మీకు నచ్చే విధంగా మరిన్ని చేయాలనుకుంటున్నాను. తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. అంత శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గది మొత్తం శుభ్రం చేసి పువ్వులతో అలంకరించుకొని దేవుడి నామాలు పెట్టుకుంటాను. అలాగే దేవుడికి దీపారాధన చేసుకొని చక్కగా స్వామివారికి నమస్కారం అయితే చేసుకుంటాను. లక్ష్మీ కుబేర కుంకుమ కూడా పెట్టుకుంటానండి నేను ప్రతిరోజు నుదిటిన. అమ్మవారికి ఎంతో ఇష్టమండి ఈ లక్ష్మీ కుబేర కుంకుమ అనేది. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు రంగులు పువ్వులతో అయితే అలంకరించుకున్నాను. అలాగే నేను తులసమ్మ కాడికి వచ్చి చక్కగా నీళ్ళైతే తులసమ్మకు కొన్ని పోసేసేసి అమ్మవారికి అయితే నైవేద్యంగా ఎండి ద్రాక్ష పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ వచ్చేసి లోపలికి వెళ్ళి దీపం వెలిగించుకొచ్చి అమ్మవారికి అయితే పెట్టేసుకుంటున్నాను తులసమ్మకి. ఆ తర్వాత కొన్ని పూలు ఉంటే ఇంట్లో ఏవి ఉంటే ఆ పూలు అయితే పెట్టుకున్నానండి. బంతి పూలు ఉన్నాయి, అవి అయితే పెట్టేశాను అమ్మకి, తులసమ్మకి. తులసమ్మని పూజించడం చాలా మంచిది, ఇంటికి ఒక రక్షణలా ఉంటుందండి. అలాగే ఉదిగడ్డలు కూడా తిప్పేసి, అలాగే నాకు పక్కన బ్రహ్మకమలిక చెట్టు, తమలపాకు చెట్టు, కలమంద చెట్టు అయితే ఉంది, వీటికి కూడా హారతి ఉదిగడ్డలతో తిప్పుకొని దండం అయితే పెట్టేసుకుంటున్నాను. దేవుడికి నమస్కారం, తులసమ్మకి నమస్కారం అయితే చేసేసుకుంటున్నాను. పూజనైతే నేను ఈ విధంగా చేసుకుంటానని. నేను ప్రతిరోజు కూడా తులసమ్మకి అలాగే ఇంట్లో కానీ ఇట్లనే పూజించుకుంటాను. అలాగే brahmamuhurtham సమయంలో ఎవరు లేని సమయంలో పూజ ఏంటి అని అనుకోవచ్చు, కానీ చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి brahmamuhurthamలో ఇలా పూజ చేయడం వల్ల. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి పూజ వీడియోస్ నాకు తెలిసిన దాంట్లో brahmamuhurtham ఏ విధంగా చేసుకుని షేర్ చేస్తాను.